మార్నింగ్ నుంచి ఇప్పుడు వరకు అయితే నేను సిక్స్ నైన్ డబల్ ఎయిట్ తోలేనండి. ఒక ట్రిప్పు క్రషర్కి వెళ్ళి వచ్చే వరకు తోలేను. ఇలా ఎందుకు బళ్ళు ఎక్స్చేంజ్ చేసుకుని తోలేమంటే మన బండికి స్టీరింగ్ పరంగా కంప్లైంట్ వచ్చిందండి. గడగడ గడగడ సౌండ్ ఒకటిను, అది మామూలుగా టాప్ అండ్ టాప్ రోడ్లో వెళ్తుంటే తెలియట్లేదు. ఫుల్ కటింగ్ ఇలా కోసి ఇలా తిప్పేటప్పుడు అయితే స్టీరింగ్ పట్టుకొని వదిలేస్తుంది అనమాట. అది రెగ్యులర్గా జరగట్లేదు, ఎప్పుడన్నా సడన్గా పట్టుకుంటుంది వదిలేస్తుంది. ఆ కంప్లైంట్ వచ్చి నేను ఒక్కనే చేశాను. అలా నా డ్యూటీలోనే పట్టుకుని ఒక్కసారే జరిగింది, అలా పట్టుకుని వదిలేసిందండి. నాకైతే కొద్దిగా భయం అనిపించి, ఎందుకంటే సింగిల్ రోడ్లో వెళ్తున్నాను. సింగిల్ రోడ్లో వెళ్ళేటప్పుడు అయితే ఇలా మార్జిన్ దిగి ఎక్కేసింది, ఇలా పట్టుకుపోయిందండి స్టీరింగ్. ఇలా మార్జిన్ దిగింది, ఇట్ట ఊపేటప్పటికి ఎక్కేసింది అనమాట. అది కొద్దిగా భయం అనిపించి నేను కంప్లైంట్ చేస్తే మా మెకానిక్ వచ్చి చెక్ చేశారండి, మా కంపెనీ మెకానిక్. చెక్ చేసేటప్పుడు అయితే బాగానే ఉందండి. నేను డ్రైవ్ చేసేటప్పుడు ఏమైనా సౌండ్ గట్రా ఏమైనా చూపిద్దంటే, ఇంకోటి ఏంటంటే టాప్ అండ్ టాప్ రోడ్లో వెళ్ళేటప్పుడు అయితే తెలవట్లేదు, కొద్దిగా నలిగిన రోడ్లో వెళ్తుంటే సౌండ్ అన్నది తెలుస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ సౌండ్ వస్తుంది. ఈ క్యాబిన్ సౌండ్ మీద ఈ వీడియోలో క్లారిటీగా వినిపించకపోవచ్చు. అయితే ఇప్పుడు దాకా ఆ బండి తోలేనమాట. మా వాడు కూడా చూసి వస్తుంది సౌండ్, ఫుల్ కటింగ్ ఇలా కోసి ఇలా స్టడీ చేసేటప్పుడు అయితే పట్టేస్తుంది అప్పుడప్పుడు, అది పట్టుకుని వదిలేస్తుంది. అదే క్లియర్గా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. నాకు ఒకసారి జరిగింది, మావాడు కూడా టిక్కు టిక్కు అని పడుతుంది, గట్టిగా పట్టుకుని అలా ఉండిపోవట్లేదు కానీ అన్నాడు. ఇప్పుడైతే మేము ఎవరి బళ్ళు వాళ్ళు తీసేసుకుని ఇప్పుడు నేను నా బండిలోకి వచ్చేసానండి. మా వాడైతే ఎదురు వెళ్తున్నాడు, మేమిద్దరం కలిసి మళ్ళీ రెండో ట్రిప్పులకి లోడింగ్కి వెళ్తున్నాం అనమాట. వీడియో వచ్చి ఏంటంటే ఇదేనమాట స్టీరింగ్ కంప్లైంట్ గురించి మేమిద్దరం బళ్ళు ఎక్స్చేంజ్ చేసుకోవాల్సి వచ్చింది. నా బండి మా కోట శ్రీనివాసరావు, అంటే కోట శ్రీనివాసరావు అంటే ఎవరో కాదండి, మా సొంతం బావే. ఆ నిక్ నేమ్ అలా పెట్టానమాట. ఇప్పుడు కొత్తగా చూసేవారికి ఏంటంటే కోట శ్రీనివాసరావు కోట శ్రీనివాసరావు అంటే అదే పేరు అనుకుంటారేమోనని చెప్పి మా ఓడి పేరు అలా నిక్ నేమ్ పెట్టాను. అలా పెట్టడానికి కూడా కారణం ఉందండి, ఎందుకు పెట్టాను ఏంటన్నది ముందు ముందు వీడియోస్లో చెప్తాను.
ఈ వీడియో వచ్చి మన డ్యూటీలో శనివారం నైట్ తీసానండి. మన శనివారం నైట్ అయితే వినాయకుడి విగ్రహాలు ఊరేగింపు అయితే మామూలుగా జరగట్లేదండి. ఊరు ఊరికి రెండు మూడు విగ్రహాలు తగులుతాయి అనమాట. విగ్రహం తగిలినప్పుడల్లా అరగంట గంట పైన ఆగుతున్నాం అనమాట. ఈ వీడియోలో వచ్చి అదే చూపించబోతున్నాను.
ప్రస్తుతానికి మేము వచ్చి కిసనపేటలో ఉన్నామండి. వినాయక విగ్రహాలు ఊరేగింపు జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఐదారు చోట్ల ఇలాగే ట్రాఫిక్ జామ్ అయింది. ఇక్కడైతే ట్రాఫిక్ ఏం లేదు కానీ ఇలా ఊరేగింపులు అయితే జరుగుతున్నాయి అనమాట. ఇప్పుడైతే మేము లోడింగ్లకి వెళ్తున్నామండి. ఇదిగోండి రైట్కి వెళ్తే చాట్రాయి అనమాట. ఈ రోడ్డు అయితే చాలా ఇరుకు రోడ్డు అండి. రైట్కి వెళ్ళాలన్నమాట కారు వెళ్ళేకి వెళ్ళి.
చూసారా ఎలా వచ్చేస్తారో బైక్స్. ఊరేగింపులు అయితే ఫుల్గా జరుగుతున్నాయి. రైట్ సైడ్ వినాయక బొమ్మ ఊరేగింపులు అండి. నేను మా బావ కలిసి ఇద్దరం లోడింగ్కి వెళ్తున్నాం అన్న. క్రషర్ దగ్గరలో ఉన్నాం. మళ్ళీ ఇక్కడ వినాయక బొమ్మ ఊరేగింపు ఉందనుకుంటా. ఇదంతా తండాలు. ఇక్కడ ఏం మ్యారేజ్, ఎదరేం బొమ్మ, ఏదో మ్యారేజ్ అవుతుంది. వినాయకుడి విగ్రహాల ఊరేగింపు అయితే బాగా ఎక్కువ తగిలినాయి. నేను చూపించలేదు పోయాను కానీ అన్నీ మ్యాక్సిమం అన్నీ కూడా ఎక్కడ ఉన్న ఎక్కడ లేని బొమ్మలన్నీ కూడా ఇవాళ ఊరేగింపు జరుగుతున్నాయి. బొమ్మ ఊరేగింపు వచ్చింది. పక్కన లెఫ్ట్ సైడ్ ఏమో చెట్లు ఉంటాయి. అన్నా వద్దులేను,
అరే
వద్దన్నా, తిన్నావు తిన్నావు చాలా సార్లు తిన్నావు. రోడ్డుకైతే ఏం అర్థం కావట్లేదు.
చూస్తున్నారు కదన్నా, శనివారం నైట్ అయితే బొమ్మల ఊరేగింపులప్పుడు ఇలా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది అనమాట. మీకు చూపించాలని చెప్పి తీశాను.
మన వన్ త్రీ డబల్ ఎయిట్ వచ్చి లోడ్ అయ్యి వస్తుందండి మన బండి. ట్రాఫిక్ అయితే ఫుల్గా ఆగిందనమాట. మా తాతరాజు బాబాయ్, హాయ్ బాబాయ్. మంచి అడవుడు కింద ఉంది. ఓ పక్కనేమో పెళ్ళి, ఓ పక్కనేమో బొమ్మ ఊరేగింపు అనమాట. రెండు కిలోమీటర్లు వెళ్తే క్రషర్లోకి వెళ్ళిపోతాం. రోడ్డు మీద చిన్న కుక్క పిల్లలు వస్తున్నాయి. అబ్బా ఇక్కడ కుక్క పిల్లని దొక్కిచ్చేసారండి పాపం. ఏ బండి దొక్కిందో. కుక్కలేమో కంపల్లో పెడుతున్నాయి పిల్లల్ని. అయ్యా రోడ్డు మీదకి వచ్చి పాపం చనిపోతున్నాయి. ఈ రెండు పక్కల కూడా చెట్లు చూడండి. నుంచి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్కి వెళ్ళినా, అటు నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్కి వెళ్ళినా కూడా ఆ చెట్టు కొమ్మలో సైడ్ మిర్రర్స్ తగిలేస్తున్నాయి అనమాట. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఒక అన్న అయితే జర్నీ వీడియో పెట్టమన్నాడు. ఇలా నైట్ టైం అంటే ఇలా వెళ్తూ ఉంటాం అనమాట. ప్రస్తుతానికి ఈ డ్యూటీ అయితే నేను మా బావ కలిసి తిరుగుతున్నాం. మా బావ పేరు తెలుసు కదండి, నిక్ నేము కోటా శ్రీనివాసరావు. మేమిద్దరం కలిసి తిరుగుతున్నాం అనమాట. క్రషర్లోకి వచ్చేసామండి. లెఫ్ట్ తిరిగితే క్రషర్ అనమాట. ఇది ఇక్కడ గేట్ ఒకటి ఉంటుంది. ఇది క్రషర్ రోడ్డు. కొన్ని క్రషర్లకు వెళ్ళే రోడ్లు ఉంటాయండి. కొండపల్లి సైడ్ వెళ్తే మాత్రం అది క్రషర్లోకి వెళ్ళే రోడ్డు లాగా ఉండదు. ఈసారి కొండపల్లి వెళ్ళినప్పుడు కంపల్సరీ కొండపల్లి సైడ్ రోడ్లు ఎలా ఉన్నాయి, క్రషర్లోకి వెళ్ళే రోడ్డు అని చూపిస్తానండి. కొండపల్లి క్రషర్లోకి వెళ్ళే రోడ్డు అయితే దారుణాతి దారుణంగా ఉంటుంది అనమాట. ఇది ఇంకా పర్లేదు. క్రషర్లోకి అయితే వచ్చేసామన్నా. ఇదైతే కాటా సిక్స్ నైన్ అయితే కాటా పెట్టాడు. అది ఆగిపోవడం వల్ల బ్యాక్ చేసి పెట్టాల్సి వస్తుంది. ఆ వెళ్ళే బండి అయితే క్రషర్ బండి అది. కాటా పెట్టుకుని లోడింగ్ పాయింట్లోకి వెళ్ళాలి. లోడ్ అయిన తర్వాత మళ్ళీ కాటా పెట్టాలి. కాటా పెట్టి కాగితాలు తీసుకోవాలన్నమాట. కాటా పెట్టుకుని అయితే లోడింగ్ పాయింట్లోకి వచ్చేస్తున్నానన్న. మనోడిది అయితే లోడింగ్ పాయింట్లో పెట్టాడు. మిషన్ లేదు. ఇది వచ్చి సిక్స్ నైన్ మా కోట శ్రీనివాసరావు బండి. స్పార్కింగ్ ఇలా వెలుగుద్ది దీనికి కూడా.
లోడింగ్ పాయింట్లో పెట్టి చూస్తున్నాడు. ఇదిగోండి, ఇది మా బావ బండి, ఇదైతే నా బండి అనమాట. వన్ సైడ్ అయితే హెడ్ లైట్లో స్పార్కింగ్ బల్బ్ పోయిందనమాట. అది ఇప్పుడు ఉంది, వేస్తాను, భోంచేసి వేయాలన్నమాట. భోజనం చేయలేదు ఇంకా. ఇదిగోండి మన బండి నైట్ లుక్. మొన్న విజయవాడ ఆటోనగర్లో చేపించుకొచ్చాం అనమాట. ఇలా ఉంటుంది అనమాట. పోయిన బల్బు అయితే ఇదండి. పోతే ఇలా నల్లగా మాడిపోయి ఉంటుంది అనమాట. ఇదిగో చూడండి, నల్లగా ఉంటుంది లోపల. ఇంకా క్లియర్గా కనపడాలంటే ఇదిగోండి ఇలా నల్లగా మాడిపోయి ఉంటుంది అనమాట. పోతే ఇది తీసేసుకుని కొత్తది వేసుకోవాలి. ఇది వేసుకోవటానికైతే ఇదిగో ఇలా గుచ్చడమేనమాట ఆ హోల్డర్లో. దీని స్పార్కింగ్ బల్బు వచ్చి ఇలా ఉంటుంది. మన కోట శ్రీనివాసరావు బండి అయితే లోడ్ అవుతుంది. ఇదిగోండి మన బండి బాడీ లైట్లు, వెనకాల బ్లూ లైట్లు, డేంజర్ లైట్లు అయితే ఇలా ఉంటాయి. నైట్ లుక్ అయితే అదిరిపోద్ది అనమాట. మొన్నే చేపించాం విజయవాడ ఆటో నగర్లో. చూస్తున్నారు కదా, మన కోట శ్రీనివాసరావు బండి అయితే లోడ్ అయిపోయింది.
టైం వచ్చి పదకొండున్నర అవుతుందండి. ఈ టైంలో కూడా ఊరేగింపులు జరుగుతూనే ఉన్నాయి. డీజే డ్యాన్స్లు వేస్తున్నారు. టపాకాయలు గిపాకాయలు మంచి అడావుడి. గున్నా గున్నా మామిడి, గున్నా గున్నా మామిడి అని రికార్డ్ డ్యాన్స్ వేస్తున్నారు. మేమేమో దీంట్లో వేస్తున్నాం గున్నా గున్నా మామిడి. నైట్ జర్నీ బాగుంటుందండి చేయాలంటే. పగల టైం అయితే గేదెలు, ట్రాఫిక్, బైకులు, ఆటోలు, కార్లు ఇలా ఉంటాయి. కానీ నైట్ జర్నీ చేయాలంటే చక్కగా సలబడి టైం, బండి కూడా సర సర వెళ్తూ ఉంటుంది ఈవినింగ్ టైంలో. చూస్తున్నారా రోడ్డు ఎంత నిశ్శబ్దంగా ఉందో. ఆ బైక్ అడ్డం రాను, ఆ ఆటో అడ్డం రాను, బస్సులు, కార్లు, ట్రాఫిక్. నైట్ టైం అయితే ఇబ్బంది ఉండదు, పీస్ఫుల్గా రిలాక్స్గా వెళ్ళొచ్చు. టైం వచ్చి పదకొండున్నర అవుతుంది. ఇందాక పదకొండు గంటలకు ఖచ్చితంగా వచ్చారు. వచ్చి గొడవలో ఉన్నారు, డ్యాన్సులు అయిపోయినాయి, గొడవలో దిగారు, కొట్టుకుంటున్నారండి. సమయానికి వచ్చారు పోలీసు అన్నారు. ఆ జీబు రాకపోతే ఇప్పుడు అప్పుడే మన సైడ్ ఇచ్చేవాడు కాదు. మంచి టయానికి వచ్చింది పోలీస్ జీప్ మాత్రం. ఇలా ఉంటాయండి రోడ్ల మీద పరిస్థితి. వాళ్ళు తన్నుకొని ఏయ్ ఏ అంత కంగారు ఏంటని చెప్పి మన మీదకి వస్తారు. ఎందుకంటే పుచ్చుకుని ఉంటారు కదా, అదంతా కామనే.
టైం వచ్చి నైట్ పన్నెండున్నర అవుతుందండి. నిద్ర వస్తుందని చెప్పి టీ తాగడానికి అయితే ఆగాము. పక్కన బండ్లు ఇంజిన్ సౌండ్కి అయితే వాయిస్ క్లారిటీ లేదని చెప్పి ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చి మాట్లాడాల్సి వస్తుంది. నా బండి వచ్చి వెనక పక్కన ఉన్నది నా బండి. ఈ బండి వచ్చి సిక్స్ నైన్ అనమాట. మా ఓడు నేను కలిసి టీ తాగుతున్నామండి. మా కోట శ్రీనివాసరావుకి అయితే టైం లేదు, సందర్భం లేదు, ఏ టైంలో పడితే ఆ టైం ఏది పడితే అది తినడమే.
టీ తాగి అయితే బయలుదేరిపోయామండి.
ఈ ట్రిప్ లోడ్ చేసుకుని పడుకుంటాం. ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చి పావుతక్కువ ఒంటి గంట అవుతుందండి. రషర్కి వెళ్ళేటప్పటికి ఎట్లేదన్నా రెండు రెండు పావు అయిపోద్ది. మనం వెళ్ళేటప్పటికి లోడ్లు వేయొచ్చు, లేకపోతే తెల్లరగట్టలు వేయొచ్చు. ఈ ట్రిప్లో అయితే లోడ్లు అయితే లోడ్ చేసుకుని పడుకుంటాం, లేకపోతే లోడింగ్ పాయింట్లో పెట్టి పడుకుంటాం అనమాట. ప్రస్తుతానికి నేను మా కోట శ్రీనివాసరావు కలిసి వెళ్తున్నాం. ఈ స్టీరింగ్ పరంగా వచ్చిన కంప్లైంట్ గురించి మా జర్నీ నైట్ టైం ఎలా సాగిందన్నది, ఈ వినాయకుడి బొమ్మలు ఊరేగింపు, ట్రాఫిక్ ఎలా ఉంది, రోడ్ల మీద పరిస్థితులు ఎలా ఉందన్నది ఈ వీడియో అండి. ఈ వీడియో వచ్చి ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి please. Thank you for watching. Bye bye.